Hi madam, బాగున్నారా?
Hi hi, బాగున్నారా? చాలా బాగున్నాను రా.
ఓకే, ఫస్ట్ మీరు అడ్రస్ చెప్పండి అసలు.
అడ్రస్ మేడం మంది గుంటూరులో హర్షిత శారీ షాప్. అది కరెక్ట్గా వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లోనే మేడం.
Okay
opposite రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో బ్యాంక్ ఉంటుంది.
okay okay very easy, హ్యాపీగా షాప్కి రండి.
bank పక్కనే Harshita sarees. Very easy ma'am. ఓకే,
అండ్ ఏంటి మేడం కలెక్షన్ ఏంటి?
మొన్న ఇచ్చాం మేడం డోలాలో హై ఫ్యాన్సీ ఐటమ్, ఇవాళ ఇంకొంచెం high fancy item, super showroom quality అనమాట, షోరూమ్ ఐటమ్.
Okay okay
ఇంకా శ్రావణ మాసం మొత్తానికి మనం ఇట్లా కొంచెం కాస్ట్లీ ఐటమ్ ఇద్దాం. Box item madam, box item super quality వస్తుంది madam.
okay super box item వస్తుందండి ఈ విధంగా మనకు. Okay
but box item ఇది రేంజ్ చూసి మీరు భయపడవసరం లేదు, ఏది ఇచ్చినా బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇద్దాం.
ఓకే, ప్రైస్ అయితే మాత్రం రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుంది. ఓకే
ఓకే మేడం, షోరూంలో రెండు వేలు పదిహేను వందలు ఈజీగా ఉంటాయి మేడం. చూసారా ఐటమ్ చూసారా? Digital prints madam,
okay, complete అంతా కూడా డిజిటల్ ప్రింట్స్ తో అండ్ అలాగే ఖడీ border అయితే వస్తుందండి.
fresh madam,
నైస్.
fresh ఇది
ఓకే, ఎలాంటి మిస్టేక్స్ డ్యామేజ్ అట్లా అయితే కాదనమాట, fresh item.
digital blouse, digital blouse పళ్ళుకి ట్యాజిల్స్ వస్తాయి మేడం.
Okay, ఇది బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది విత్
మీకు శారీ లుక్కే అర్థమైపోతుంది కదా మేడం.
సూపర్. అసలు ఎంత బాగుందో శారీ అయితే మాత్రం.
షోరూమ్ ఐటమ్
అండ్ మెయిన్ కలర్ కూడా అండి, సూపర్ కలర్ అనమాట.
ఈ full washable madam, full washable item,
Okay okay
light weight.
okay, light weight లో ఉంటుంది.
మా మనం ఇచ్చే price shocking, only eight fifty free shipping.
ఎట్లా కాస్ట్ చెప్పలే, shocking. Okay, eight fifty rupees free shipping rupees.
ఎలా ఉందిరా ఈ Item? ఎలా ఉంది?
చాలా బాగుందండి. అండ్ నేను మీకు
థౌజండ్ అబవ్ ఐటమే తప్ప బిలో ఐటమ్ కాదు.
Thousand ఏంటండి కంప్లీట్గా అసలు ఎంత బాగుందో చూడండి.
Fifteen hundred minimum, fifteen hundred minimum.
చక్కగా మనకు డిజిటల్ ప్రింట్స్తో అండ్ బోర్డర్ వచ్చేసరికి చక్కగా కడ్డీ బోర్డర్ అనేది వచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే.
దీనిలో కలర్స్ ఉన్నాయిరా, కలర్స్
ఓకే, సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇదిగో
కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. నచ్చిన కలర్ని చక్కగా పిక్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. నేను మరలా చెప్తున్నాను, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ వీడియో వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం.
ఆషాఢ మాసం సందర్భంగా ఆల్మోస్ట్ అన్ని వీడియోలకి మీకు అవును.
ఎంత షోరూమ్ ఐటమ్ తెచ్చినా మినిమంగానే ఇస్తున్నాను మేడం, ఎందుకంటే అందరు కొనుక్కోవాలి.
సో అవును, ఇది లైట్ లావెండర్ షేడ్ వస్తుందండి. యాజ్ it is open చేసిన శారీ అలాను అలానే అనమాట. అండ్ ఇది వచ్చేసరికి సపోటా కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి లైట్ మనకు సంపంగి కలర్ అంటారు కదా, అందులో కొంచెం థిక్ షేడ్ అనమాట. ఇది మనకు ఆనియన్ పింక్ లో వస్తుంది. ఓపెన్ చేసిన శారీ అయితే ఇది. సో కంప్లీట్ అంతా కూడా మనకు వచ్చేసరికి ఆరు కలర్లు, సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
లైట్ వెయిట్ మేడం, ముందు light weight, smooth feel.
Okay, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
ఇదిగో నెక్స్ట్ ఇదిరా
చక్కగా ఇలా బాక్స్ ఐటమ్ వస్తుందండి. పెట్టుబడులకైతే మాత్రం సో బిలో థౌజండ్ రూపీస్లో మీరు టూ థౌజండ్ ఎబో శారీస్ లాగా కనిపించాలంటే ఇవి తీసేసుకోవచ్చు అనమాట.
అబౌవ్ శారీసే మేడం. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది మేడం, లుక్కే కాదు క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది.
ఓకే,
చూడండి అసలు smooth feel with tassels, digital.
ఆహా, nice nice. Flowers design వచ్చిందండి. ఓకే,
ఎక్కడొస్తాయి మేడం ఆ రేంజ్లో అసలు?
అసలు ఈ ప్రైస్కి ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కాదు.
ఎక్కడా రావు మేడం.
నైస్ అండి.
ఇదిగోండి డిజిటల్ బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ఉంది.
ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
దీనిలో కలర్స్ వేద్దాం.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. ఈ కలర్లో టూ ఉన్నాయండి. అండ్ మరొకటి peacock green colour, dark green colour and మరొక బ్యూటిఫుల్ కలర్.
That's it.
And చక్కగా టాజిల్స్ కూడా వచ్చాయి. ఎంత బాగుందో కదా, క్యూట్ క్యూట్గా ఉన్నాయి అయితే.
ఇది కూడా దానిలో కూడా జరీలు ఉన్నాయి చూడరా, స్మూత్గా ఉన్నాయి అవి.
అవును, చాలా స్మూత్గా. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు మంచి పేస్టల్ కలర్ షేడ్స్ అండి. ప్రతిదీ కూడా complete showroom item.
Single pieces ఏరా, ఇది కూడా ఎక్కువ కలెక్షన్ లేదు, లిమిటెడ్ స్టాక్.
తక్కువ లిమిటెడ్ స్టాక్ అండి. త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. ప్రతి శారీకి బాక్స్ కవర్ తీయడం ఎందుకని చెప్పేసి వీడియోకి తీసారనమాట.
బాక్స్ తీసేసాను రా, వీడియోకి లేట్ అయిపోతుందని బాక్స్ తీపిచ్చేసాను. ఇది కూడా
ఎంత బాగుందో ఇది చూడండి. లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది.
Digital patterns,
digital print super ఉందండి, హైలైట్ అసలు. మీరు శారీ కట్టుకుంటే ఎక్కడ అని ఖచ్చితంగా అడగాల్సిందే అనమాట. అంత బాగుందనమాట. ఫంక్షన్స్కి, టెంపుల్స్కి, లేకపోతే ఏ అకేషన్కైనా పార్టీ వేర్ ఏ దేనికైనా కూడా మీరు కట్టుకెళ్ళిపోవచ్చు అండి.
పార్టీ వేర్ రా,
ఇంకా రెగ్యులర్గా వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం ఆ రోజు మీరు కట్టుకొని వెళ్తే ఆ అకేషన్ అని అడుగుతారండి, అలా ఉంటాయన్నమాట.
డిజైన్ మారింది. ఓన్లీ టూ పీసెసా ఉన్నాయండి, దీనిలో కలర్స్ ఉన్నాయి.
సో ఈ డిజైన్లో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ మనకు బోలెడన్ని కలర్స్ ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ పెట్టారు,
కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను.
మార్చారు, ఇటు పెట్టారు.
నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అవన్నీ కిందవన్నీ అవే.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ ఇది సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది లైక్ ఒక ఐస్ క్రీమ్ కలర్ అనొచ్చు అనమాట.
ఓకేనా?
బ్లూబెర్రీ ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ కలర్ అండి ఇది అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి.
Only single pieces, <chuckles> limited stock.
Single limited stock కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అయిపోయాక నన్ను అడగొద్దండి మీరైతే.
ఆన్లైన్లోనే అయిపోతాయి రా, అడ్రస్ కనుక్కొని వచ్చేదాకా కూడా ఉండవు.
అవును, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
<chuckles>
నెక్స్ట్ డిజైన్,
గుంటూరులో వాళ్ళు కూడా బుక్ చేసుకుంటున్నారు, బుక్ చేసుకుంటున్నారు ఎందుకంటే వచ్చేలోపు అయిపోతాయని భయం.
లోకల్ వాళ్ళు కూడా బుక్ చేసుకుంటున్నారు. అవునవును, హోల్డ్ పెట్టడం కూడా పాసిబుల్ కాదు మేడం. నేను హోల్డ్ చేస్తేనే ఉంచలేదండి శారీస్, అందువల్ల అనమాట.
అయ్యో ప్రత్యూష,
సో మీరేంటంటే హోల్డ్ ఎక్కువ తీసుకోవద్దు, త్వర త్వరగా మీరు నచ్చిందా వెంటనే పేమెంట్.
నీకైనా మా నాకైనా మన కస్టమర్సే ముఖ్యం, అవునా?
అవును, కస్టమర్లే దేవుళ్ళు.
<chuckles>
సో ఆషాఢ మాసానికి మీరే అనమాట. సో హ్యాపీగా తీసేసుకోండి.
అదే అదే ఇదిగా
శ్రావణానికి అసలు బెస్ట్ కలెక్షన్ అనేది మీరు వేర్ చేసుకోవచ్చు.
సూపర్గా ఉన్నాయి రా యాక్చువల్గా.
ఓకే,
పళ్ళు, digital బ్లౌజ్,
పళ్ళు ఇలా నైస్, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Okay,
Okay, super. And మరొక Beautiful colour అండి.
only three saris available.
అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇదిగోండి ఆంటీ కలర్ ఉంది, ఇదిగో.
సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మరొక beautiful colour and next beautiful colour. ప్రతిదీ బ్యూటిఫుల్ కలర్ అని చెప్తున్నారు ఏంటి అనుకుంటున్నారా?
<chuckles> ఎందుకు సపోటా కలర్, లక్స్ గ్రీన్ కలర్ అలా చెప్పారా?
నిజంగా అంతా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం.
<chuckles>
ఎక్కువ ఏంటంటే పేస్టల్ షేడ్స్ వచ్చాయండి.
పేస్టల్ షేడ్స్ వచ్చి
Okay, next design.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి చాలా బాగుంది చూడండి. ఫ్లవర్స్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చాయన్నమాట. కంప్లీట్ క్లాస్ ఐటము, ఇంకా చెప్పాలంటే షోరూమ్ ఐటము.
షోరూమ్ ఐటమ్,
బొటిక్స్లోను పెద్ద పెద్ద షోరూమ్స్లోనే మాత్రమే మీకు ఉంటాయన్నమాట ఈ కలెక్షన్ అయితే.
రిచ్ పళ్ళు, టాజిల్స్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో కదా, సూపర్ ఉంది.
బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్,
ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. నైస్. ఇదే ప్యాటర్న్లో
బార్డర్స్ కూడా నించున్నట్టుగా ఉండవురా, స్మూత్గా ఉంటాయి.
బాగుంటుంది. Okay, grey colour
Same colour,
variation ఉంది, లిటిల్ బిట్ వేరియేషన్.
వేరియేషన్ ఉంది కదా.
అవును, వేరియేషన్ అయితే ఉంది.
ఓకే ఓకే, ఇది డార్క్ ఉంది, ఇది లైట్ ఉంది.
ఆ లైట్ అట్లా ఉంది.
ఎస్ ఎస్,
ఈ గ్రేలో కూడా వేరియేషన్ ఉంది చూడండి. సో ఆ పేస్టల్స్ అయితే ఏమవుతాయంటే మనకు ఇంచుమించు అట్లే అనిపిస్తాయి, కానీ డిఫరెంటేషన్ అనేది చాలా క్లియర్లీ తెలుస్తుంది.
ఇది బ్లూ టైప్ వచ్చి, కానీ చాలా క్లాసీ లుక్ ఉంటాయి.
క్లాస్ లుక్ అండి, ఎంత బాగున్నాయో, భలే ఉంటాయి చీరలు అయితే కట్టుకుంటే. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకు పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చాయి. కలర్ అయితే మాత్రం ఇది నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. లైక్
నేనైతే మేడం ఇలాంటి ఒక ఐదు వందల చీరలు దొరికితే బాగుండు అనుకుంటా, కానీ ఎందుకు దొరకవో నాకు అర్థం కాదు మేడం.
ఎందుకంటే లిమిటెడ్ అయిపోయాయి. ఓకే
ఇవి కూడా ఓన్లీ హండ్రెడ్ లోపే మేడం, ఎయిటీ పీసెస్ ఏమో ఉన్నాయి.
ఓకే, పళ్ళు ఇలా వస్తుంది.
ఇదిగోండి పళ్ళు, blouse.
Okay okay, all over sari అంతా కూడా ఇలా మనకు పెద్ద పెద్ద ఫ్లవర్స్తో అయితే వచ్చాయండి. సో వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, నేను మరలా చెప్తున్నాను, మీరు అంతా చేసుకున్న తర్వాత అడగొద్దు. అండ్ అలాగే షిప్పింగ్ ఈ వీడియోకి ఫ్రీ ఇచ్చేసారు కాబట్టి హ్యాపీగా మీరు ఎక్కడి నుంచైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి.
అబౌవ్ ఫిఫ్టీన్ హండ్రెడే మేడం షోరూమ్ అయితే డ్యామ్ షూర్ ఉంటుంది.
ఓకే, ఖచ్చితంగా అసలు ఆ లోపలైతే మీకు ఎక్కడ కూడా కలెక్షన్ ఉండదు.
అబౌవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నో వే దొరకదు మార్కెట్లో అయితే, బయట అక్కడ కనిపిది item.
Super. Okay, and next beautiful design ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ డిఫరెంట్ డిజైన్, లైక్ మనకు కలంకారీ టైప్లో వచ్చింది ప్యాటర్న్. అండ్ బోర్డర్ వచ్చేసరికి కడ్డీ బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు వస్తుందండి, విత్ టాజిల్స్ కూడా, చక్కగా మనకు సాఫ్ట్ టాజిల్స్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ ఇలా.
సేమ్ కలరే చిన్న ప్యాటర్న్ ఇచ్చాడు.
ఓకే, సూపర్ ఉంది కదా శారీ అయితే. అండ్ వీటిలో కలర్స్, మరొక beautiful colour. Okay, green. Next okay, blue.
Six colours available.
So complete మనకు సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, హ్యాండ్లూమ్ టేస్ట్.
ఇది హ్యాండ్లూమ్ టేస్ట్లో వచ్చింది కదరా,
అవును, ఇప్పటి వరకు ఫ్లవర్స్, లీవ్స్ అట్లా చూసాం కదా, ఈ టైపు.
అది క్వాలిటీ మేడం, పేపర్ కూడా క్వాలిటీ.
ఓకే, అండ్ పళ్ళు, పళ్ళు వచ్చేసరికి లైక్ పోచంపల్లి పళ్ళు వచ్చింది.
ఇదిగోండి రిచ్ పళ్ళు,
అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా లైక్ జామెట్రిక్ స్టైల్ అట్లా హ్యాండ్లూమ్ స్టైల్ అలా అనొచ్చు. బోర్డర్ అయితే మాత్రం ప్రతి దానికి కూడా జరీ బోర్డర్ వస్తుంది. వీటిలో కలర్స్ అండి. మరొక బ్యూటిఫుల్ కలర్ గ్రీన్ కలర్, ఇది peacock blue colour combination. And ఇది వచ్చేసరికి coffee colour, coffee colour combination. ఇది వచ్చేసరికి
పిస్తా గ్రీనా,
గ్రీన్, గ్రీన్లో కూడా mehndi green, mehndi green colour combination.
mehndi green. Yes yes.
So colours అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి కదా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు డిజైన్స్ కూడా క్లియర్లీ అర్థమవుతాయి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సూపర్.
పళ్ళు పాటు
ఓకే, పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకు చిన్న చిన్న డైమండ్స్ టైప్లో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చింది.
చక్కగా ఇచ్చాడు మేడం మ్యాచింగ్ బ్లౌజ్ మటుకు.
ఓకే, ఆల్ ఓవర్ శారీ.
వేరేది ఏం ఎత్తుకోవాల్సిన ఇదే హైలైట్గా ఉంటాయి.
అవును, చాలా బాగుంది ఇది కూడా. ఓకే, వీటిలో కలర్స్ మరొక బ్యూటిఫుల్ కలర్. ఈ వీటిలో అన్నీ కూడా పేస్ట్ లైట్ షేడ్స్ వచ్చాయి చూడండి.
ప్రతి దానికి టాజిల్స్ వస్తాయి.
ఓకే, ప్రతి శారీకి కూడా టాజిల్స్ అనేది కూడా సాఫ్ట్గా చాలా క్యూట్గా ఉన్నాయి యాక్చువల్లీ.
అవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. <laughs>
అండ్ శారీ ఓపెన్ చేసిన శారీ ఎలా ఉంటుందో మీకు రిమైనింగ్ కలర్స్ చూపించినవి కూడా సేమ్ అలానే ఉంటాయండి.
Next design,
and మరొక బ్యూటిఫుల్ శారీ, ఫ్లవర్స్ చూసారు కదా, టూ కలర్స్ షేడ్స్తో చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు వస్తుంది. Okay, with tassels. Blouse ఈ విధంగా all over sari అంతా కూడా ఇలా వస్తుంది.
blouse part, sari all over,
నైస్. వీటిలో కలర్ ఆప్షన్స్. నైస్. మరొక beautiful colour green colour. And ఇది వచ్చేసరికి యాష్ కలర్, యాష్ గ్రే రెండు చెప్తున్నాను.
ash colour, grey.
ఇది ఎలిఫెంట్ గ్రే అండి, ఇది గ్రే కలర్ కాంబినేషన్.
<laughs>
కలర్స్ అయితే మాత్రం సిక్స్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి ఈ డిజైన్లో. మరొక డిజైన్ అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. ఓకే, మిడిల్ పార్ట్ అంతా కూడా స్ట్రైప్స్ లైన్స్తో పాటు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. ఓకే, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
Blouse part,
Okay,
sari all over ఇలా వస్తుంది.
all over శారీ ఇలా వస్తుంది.
మీటర్ బ్లౌజ్ వచ్చింది చూడండి అన్నిటికీ, ఎంత లావటాలకైనా సరిపోతుంది.
బ్లౌజ్ కూడా మీకు పెద్ద బ్లౌజ్ వస్తుందండి. సైజ్ కరెక్ట్గా మీకు వన్ మీటర్ బ్లౌజ్ కాబట్టి ఎవరికైనా కూడా చక్కగా సరిపోతుంది.
లెంగ్త్ నెరవా ముర అన్నీ బాగుంటాయి రా.
Okay,
cutting fresh without mistake, ఇవి
మిస్టేక్ కానీ వీవింగ్ డిఫెక్ట్ ఏమి ఉండదండి మీకు, ఫ్రెష్ శారీస్ అనమాట.
ఏం లేవు, ఫ్రెష్. ఆ కాస్ట్లో అసలు మళ్ళీ మళ్ళీ మనకే దొరకవు. మళ్ళీ దొరికేదే ఉంది, ఇప్పుడే పెట్టేదాన్ని దొరికితే ఎక్కువ శారీస్.
ఓకే, ఎక్కువ శారీస్ కూడా లేవు మీకు, లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే ఉంది.
ఓకే, లేవు, లిమిటెడ్, చాలా లిమిటెడ్,
అండ్ నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా.
Different look.
Okay,
ఓకే,
పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ ఉంటాయి. అండ్ శారీ డిఫరెంట్ వచ్చింది కదండి చాలా.
డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది బ్లౌజ్ అండి, ఇది ఆల్ ఓవర్ శారీ.
Blouse
నిజంగా వేర్ చేస్తే అసలు సూపర్ ఉంటుంది అనమాట.
స్మూత్గా ఉందిరా ఫ్యాబ్రిక్ చూడు, అసలు ఎంత ఫీల్ బాగుందో చూడండి.
ఫ్యాబ్రిక్ కూడా అసలు ప్రతిదీ కూడా చూస్తే మనకు పట్టుకుంటే కాదు అసలు మనం చూస్తేనే అర్థమవుతుంది.
అసలు ఫ్యాబ్రిక్ స్మూత్ feel, full washable item.
And border కూడా మనకు జరీ బోర్డర్ అనేది వస్తుంది. ఈ ప్యాటర్న్లో త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి, నేను మరలా మరలా చెప్తున్నాను. సో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మీకు తర్వాత లేదు అనుకుంటే కాదనమాట.
ఎంత వెంటనే చేసినా కానీ సోల్డ్ అవుట్ మటుకు చెప్పాల్సిందే. నాకైతే ఒక ఐడియా వచ్చేసింది, ఎందుకంటే అందరికి అందవు కదరా.
లిమిటెడ్ కాబట్టి. ఓకే, అవును.
ఫస్ట్లో అందిన వాళ్ళకి ఇస్తాం, తర్వాత సోల్డ్ అవుట్ చెప్తాం.
ఓకే, పళ్ళు అండి డిఫరెంట్గా వచ్చింది పళ్ళు.
పళ్ళు పార్ట్,
ఇది blouse.
blouse part. Okay,
Okay, and all over sari అంతా కూడా ఇలా వస్తుంది అనమాట.
ఇలా
ఫ్లవర్ బంచెస్ టైప్లో ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చింది.
లాస్ట్ డిజైనా, లాస్ట్ డిజైన్ అనేది
ఇది లాస్ట్ డిజైన్. సో వీటిలో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. ఇది green colour, Rama green colour combination. Next వచ్చేసరికి bottle green colour combination. Super ఉంది కదా శారీ అయితే మాత్రం. And next pink colour shade వస్తుంది. ఇది సపోటా కలర్ షేడ్ వస్తుంది. ఓపెన్ చేసిందేమో మెరూన్ షేడ్లో ఉంది, లైట్ మెరూన్ షేడ్లో. కలర్స్ అయితే మాత్రం అద్దరిపోయాయండి.
ఉల్లి పొట్టు కలరా, ఉల్లి పొట్టు కలర్,
అవును, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉంటుంది. అండ్ అలాగే షిప్పింగ్ వచ్చేసరికి మనకు ఫ్రీ షిప్పింగ్ వచ్చారు ఈ వీడియో వరకు.
ఫ్రీ షిప్పింగ్.
నచ్చిన వాటిని సెలెక్ట్.
బెంగళూరు చెన్నై అయితే ఇంకొక ఫిఫ్టీ ఎక్స్ట్రా వాళ్ళని కలిపి పే చేయమనరా, ఎందుకంటే ఫస్ట్ అమౌంట్ పెడుతున్నా నేను, అడ్రస్ తర్వాత పెడుతున్నారు, తెలియదు కదా మనకి ఎవరిది బెంగళూరు, వాళ్ళనే ఒక ఫిఫ్టీ కలిపి పే చేయమని.
ఓకే, అవునవును. Okay, so other state free షిప్పింగ్లో తీసేసుకోవచ్చు.
A P Telangana వరకు నేను చెప్పిన cost pay చేయమని చాలు. ఓకేనా?
ఓకే అండి, బ్యూటిఫుల్ కలెక్షన్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Bye bye, మళ్ళీ బెస్ట్ Item చూద్దాం.
Thank you so much for watching. Okay.